Hi friends, welcome back to our channel Veena Vlogs. అందరూ తమ్నేల్ చూసే ఉంటారు కదా అండి. ఎస్, ఈరోజు వీడియో ఏంటంటే మనం YouTube videos upload చేయడానికి ముందు వీడియోస్కి సరైన హ్యాష్‌ట్యాగ్స్ అండ్ ట్యాగ్స్ ఎలా ఇవ్వాలి, అవి ఏ యాప్లో ఇస్తే ఎక్కువగా వైరల్ అవుతాయి అనే దాని గురించి మనం ఈరోజు డిస్కస్ చేద్దాము. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వారు అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీడియోని చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. అలాగే మొదటగా నా ఛానల్ని చూస్తున్న వారు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది యూట్యూబర్స్ అయితే వీడియోని షూట్ చేసి YouTube అప్లోడ్ చేస్తూ ఉంటారు, కానీ వాటికి హ్యాష్‌ట్యాగ్స్ అండ్ ట్యాగ్స్ ఇవ్వకుండా అప్లోడ్ చేస్తారు. అలా హ్యాష్‌ట్యాగ్స్ ట్యాగ్స్ లేకుండా అప్లోడ్ చేయడం వల్ల వీడియోస్కి ఎక్కువగా వ్యూస్ అండ్ అవి ఎక్కువగా వైరల్ అవ్వవండి. ఎందుకంటే YouTube డిఫరెంట్ మైండ్ సెట్ వాళ్ళు ఉంటారు. ఎగ్జాంపుల్ ఏంటి అంటే, సపోజ్ మనం ఎగ్ కర్రీ ఉంది అనుకోండి, ఒక్కొక్కరు ఒక్కోలాగా ఎగ్ కర్రీని YouTube సెర్చ్ చేస్తూ ఉంటారు. ఏంటి అంటే కొంతమంది ఎగ్ గ్రేవీ కర్రీ అని, కొంతమంది ఎగ్ మసాలా కర్రీ అని, కొంతమంది కోడిగుడ్డు పులుసు అని, ఇలా చాలా రకాలుగా వారి వారి భాషల్లో వారి నచ్చినట్టుగా YouTube సెర్చ్ చేస్తూ ఉంటారు. సో మనము అందరికీ సెర్చింగ్లో ఉండేలాగా మంచి హ్యా hashtags and tags viral అవ్వడానికి యూజ్ అవుతూ ఉంటాయి. మనం మంచిగా వైరల్ హ్యాష్‌ట్యాగ్స్ అండ్ ట్యాగ్స్ ఇవ్వడం వల్ల యూట్యూబర్స్ అంటే YouTube సెర్చ్ చేసే వాళ్ళు వాళ్ళు ఏ విధంగా సెర్చ్ చేసినా మన వీడియో వాళ్ళ సెర్చింగ్లోకి వెళ్తుంది. సో అప్పుడు మనకు ఎక్కువగా వ్యూస్ అండ్ మన వీడియోస్ ఎక్కువగా వైరల్ అవుతూ ఉంటాయి. అందుకే వీడియోకి మంచి హ్యాష్‌ట్యాగ్స్ అండ్ ట్యాగ్స్ ఇచ్చుకునేలా చూసుకోవాలి. ఇంతకీ ఈ హ్యాష్‌ట్యాగ్స్ ఎలా ఇవ్వాలి, tags hashtags and tags ఎలా ఇవ్వాలి, అవి ఏ యాప్లో ఇస్తే ఎక్కువగా వైరల్ అవుతాయో ఇప్పుడు చూద్దాం. అసలు వీడియోకి హ్యాష్ ట్యాగ్ అండ్ ట్యాగ్ అవసరమా అంటే కంపల్సరీ అవసరమనే చెప్తానండి. ఎందుకంటే మంచిగా సరైన హ్యాష్‌ట్యాగ్స్ అండ్ ట్యాగ్స్ ఉంటేనే మన వీడియోస్ ఎక్కువగా వైరల్ అవుతాయి, అలాగే ఎక్కువగా వ్యూస్ వస్తూ ఉంటాయి. ఓకే, ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏంటి అంటే నేనైతే మన వీడియోస్ని ఎందులో హ్యాష్‌ట్యాగ్స్ అండ్ ట్యాగ్స్ ఇస్తాను అంటే ChatGPT యాప్లో ఇస్తానండి. ఆ యాప్లో ఎలా ఇచ్చుకోవాలి, దాన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ముందుగా క్రోమ్లోకి అయితే ప్లే స్టోర్లోకి అయితే వెళ్ళి అందులో ChatGPT అని టైప్ చేసి దాన్ని డౌన్లోడ్ చేసుకొని సైన్ ఇన్ అయిన తర్వాత సెర్చ్ బార్కి వెళ్ళి మనము ఏం చేయాలంటే ఓన్లీ ఇప్పుడు ఎగ్ కర్రీ అని చెప్పాను కదా అండి. So egg masala curry with viral hashtags అని మనం సెర్చ్ చేసామే అనుకోండి, ఇలా హ్యాష్‌ట్యాగ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. సో ఇందులో ఈ ట్యాగ్స్ అన్నీ మనం కాపీ చేసి మన వీడియో దగ్గర కాపీ పేస్ట్ చేసామనుకోండి, అవి చాలా వైరల్ అవుతూ ఉంటాయి. అలాగే సెర్చ్ చేసే వాళ్ళు ఆడియన్స్ ఎలా సెర్చ్ చేసినా మన వీడియో అనేది వాళ్ళకి సెర్చ్ బార్లో సెర్చింగ్లోకి అయితే వెళ్తుంది. అలా మన వీడియోకి ఎక్కువ వ్యూస్ అండ్ వైరల్ అవుతూ ఉంటాయండి. అలాగే ChatGPT ద్వారా ఓన్లీ ఇదేంటి హ్యాష్ ట్యాగ్స్ అండ్ ట్యాగ్సే కాకుండా మనం ఎలాంటి ఇన్ఫర్మేషన్ అడిగినా మనకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. సపోజ్ మనకి ఇప్పుడు ఏదైనా హిస్టారికల్ ప్లేస్ ఉందనుకోండి, మాది ఇప్పుడు వరంగల్, వరంగల్లో ఫేమస్ ఏంటి భద్రకాళి టెంపుల్. సో నాకు భద్రకాళి టెంపుల్ హిస్టారికల్ ప్లేస్ కదా, సో దాని హిస్టరీ గురించి ఏం తెలియదు అనుకోండి, నేను జస్ట్ ఆ టెంపుల్ టెంపుల్ నేమ్ ప్లేస్ అని టైప్ చేసి with explanation in YouTube video uploaded అని పెట్టాను అనుకోండి, దాని గురించి మొత్తం ఎక్స్ప్లెనేషన్ అయితే వస్తుంది. మనం దాన్ని కాపీ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చుకొని మన వీడియోలో అయితే అప్లోడ్ చేసుకోవచ్చు. సో మనకు తెలియని ప్లేస్లు కూడా షూట్ చేసి ఆ ప్లేస్ నేము, ఏరియా మనము ChatGPT లో సెర్చ్ చేసామనుకోండి, దానికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మనకు వస్తుందండి. ఇలా చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. అలాగే ఏ వన్ వీడియోస్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఏ వన్ వీడియోస్ చేయడం గురించి కూడా మనం క్రియేట్ మనము ChatGPT ద్వారా తెలుసుకోవచ్చు అండ్ అందులో చేయవచ్చు వీడియోస్ కూడా. ఇంకా ఏంటి అంటే ఫుల్ ఇన్ఫర్మేషన్ దేనికి సంబంధించిన మనకి ఏ వర్క్ రాకపోయినా, సపోజ్ మనం ఏదైనా ఇప్పుడు YouTube స్టార్ట్ చేసామనుకోండి, మనకు కొన్ని కామెడీ సీన్స్ కావాలి, so wife and husband comedy scenes అని సెర్చ్ చేయండి, అందులో చాలా మీకు ఎన్ని కావాలంటే అన్నీ వస్తూనే ఉంటాయి. మనకు నచ్చిన దాన్ని తీసుకొని మన వీడియోలో మనము దాన్ని అంటే మనకు నచ్చిన విధంగా రాసుకొని మనం వీడియో అయితే చేసుకోవచ్చు. ఇలా మనకు కావాల్సిన పూర్తి ఇన్ఫర్మేషన్ని ఎలాంటి సమాచారాన్ని అయినా ChatGPT ద్వారా పొందవచ్చు. ఓకే, ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye.